అనగనగనగనగా ఒక అడవిలోకి ఒక పెద్ద గాడిద వచ్చింది. అది ఎప్పుడు ఊర్లలో తిరిగే గాడిదే, కానీ అది మాత్రం తప్పించుకొని అడవిలోకి వచ్చేసింది. దాని బాధలు బాధలు కాదు, ఎన్నో సమస్యలు. అది ఊర్లో ఉండలేక, తన యజమాని దగ్గర పడే కష్టాలు పడలేక తప్పించుకొని ఎలాగోలాగా అడవిలోకి చేరుకుంది. ఇంకా అది ఏమనుకుంటుందంటే, నాకే ఎన్ని కష్టాలు, నేను ఇక బ్రతకలేను, నేను దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను, నేను ఉండలేను, ఉండలేకపోతున్నాను కూడా, నాకు అస్సలు వల్ల కావడం లేదు ఈ బతకడం జీవించడం, నా వల్ల కానే కాని పని అని గాడిద అనుకుంటూ కాసేపైనా కానీ చివరిసారిగా కడుపు నిండా ఆహారం తిని ఆ తర్వాత తాను ఆలోచించే పనులు చేయాలి అనుకుంటుంది. అందుకని అక్కడే ఉన్న పచ్చటి గడ్డిని చివరిసారిగా కడుపారా తింటూ ఉంది. తింటూ ఒకటి ఆలోచిస్తూ ఉంది, నేను తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతాను? స్వర్గానికి వెళ్తానా, నరకానికి వెళ్తానా? అసలు స్వర్గం నరకం మనుషులకేనా, జంతువులకు కూడా ఉంటాయా? వాటిలోకే వెళ్తామా, లేకపోతే వేరే ఎక్కడికైనా వెళ్తామా అని ఆ గాడిద ఆలోచిస్తూ ఉంది. ఒకవేళ స్వర్గం నరకం ఉంటే స్వర్గంలోకి వెళ్తానా నేను, లేకపోతే నరకానికి వెళ్తానా? ఎన్ని కష్టాలు పడ్డానో నేను, ఇకపైనైనా దేవుడు స్వర్గంలోకి తీసుకెళ్తాడులే అని అనుకుంటూ ఉండగా ఒక ఏనుగు దానికి ఎదురుగా వచ్చింది. గాడిద అన్ని కష్టాలు మాట్లాడుకుంటూ ఏడుస్తూ ఉంటే ఏనుగు దాని దగ్గరికి వెళ్ళి, ఎందుకు గాడిద మిత్రమా ఏడుస్తున్నావు అని అడిగింది. అప్పుడు గాడిద, నేను నా జీవితంలో పడినన్ని కష్టాలు ఎవ్వరూ పడలేదు. ఎందుకంటావా? నా యజమాని దగ్గర నేను బండ చాకిరీ చేశాను. కానీ నా యజమాని ఎప్పటికీ నన్ను గుర్తించడు. నన్ను నా మీద ఎన్నో బరువులు మోయిస్తాడు. మోసి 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 నా భుజాలన్నీ అరిగిపోతున్నాయి. అయినా కానీ నాకు ఒక గుర్తింపు లేదు, ఒక మధురమైన ప్రేమ లేదు. ఎంత కష్టపడుతున్నానే, ఇది ఉంటేనే నాకు ఈ పని జరుగుతుందే అని నా యజమాని ఏనాడు అనుకోడు. ఎప్పుడూ తిడుతూనే ఉంటాడు, గాడిద గాడిద అని. అని చెప్పగానే ఏనుగు అంటుంది, సరే నీకు నీ యజమాని దగ్గర ఉండటం నచ్చలేదు, అక్కడి జీవితం నీకు నచ్చలేదు, కానీ వచ్చేసావు కదా, ఎలాగోలాగ తప్పించుకొని బయటకు వచ్చావు కదా, ఇక పైనైనా సంతోషంగా ఉండొచ్చు కదా నువ్వు అని ఏనుగు అన్నది.
తప్పించుకొని వచ్చాను కానీ యజమాని మరలా బయటకు వస్తాడేమో అని భయంగా ఉంది అని చెప్పింది గాడిద. సరే, నీకు కొన్ని పళ్ళు ఇస్తాను, ఆ పండ్లను తిని సంతోషపడు అని చెబుతుంది. సరే, పండ్లంటే నాకు మహా ఇష్టం. అందుట్లో సపోటా పళ్ళు తెచ్చి నా ఎదురుగా పెట్టావు కదా, నేను ఇష్టంగా తింటాను. చూడు నేను ఎలా తింటాను అంటూ అం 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 అంటూ గాడిద తినేసింది. అప్పుడు సపోటా పళ్ళన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ తినేస్తూ ఉంది. ఏనుగు ఆ తిను మిత్రమా తిను అని చెప్పేసి అన్ని పళ్ళను తన తొండంతో అందించింది. గాడిద పండ్లన్నింటినీ తినేసి విత్తనాలను మాత్రం పక్కన పెట్టేసింది. అప్పుడు ఏనుగు గాడిదను అడుగుతుంది, ఏమనంటే, మిత్రమా నీకు పండ్లు ఇచ్చాను, పండు మొత్తం తిన్నావు, కానీ విత్తనాలు ఎందుకు పక్కన పెట్టావు అని అడిగింది ఏనుగు. అప్పుడు గాడిద, విత్తనాలు ఎలా తింటావు? విత్తనాలు తినకూడదని అందరూ చెబుతుంటారు కదా, తింటే ఏమైనా అవుతుందేమో అని గాడిద బదులు సమాధానం ఇచ్చింది. దానికి ఏనుగు, మన జీవితం కూడా ఇలాగే ఉంటుంది, ఆ పండులాగానే. జీవితాల్లో సుఖం ఆ పండులో ఉన్న గుజ్జు అనుకుంటే, కష్టాలు ఈ విత్తనాలు. విత్తనాలను తీసి ఎలాగో పక్కన పెట్టావో అలాగే నీ కష్టాలను కూడా మర్చిపో, పక్కన పెట్టేసేయి. వాటి గురించి ఆలోచిస్తూ వాటినే చూస్తూ ఉంటే మనకు అదే గుర్తొస్తుంది తప్ప మరేమీ గుర్తుకురాదు. అంచేత ఈ విత్తనాలను ఎలాగో తీసి పక్కన విసిరేసావో అలాగే నీ కష్టాలను కూడా తీసి పక్కకు విసిరేయి, సంతోషాల వైపు నడు, అప్పుడు నీ జీవితం సుఖమయమవుతుంది అని ఏనుగు చెప్పింది. అప్పుడు గాడిద కనువిప్పు చేసుకొని, అవును మిత్రమా, నువ్వు చెప్పింది రైటే. జీవితం అన్నాక కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి. సంతోషాలను వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు కష్టాలు మన వైపు వస్తూ ఉంటాయి. కానీ వాటిని తప్పించుకొని ముందుకు నడిచినప్పుడే కదా జీవితం ఉంటుంది. ఎంతో కాలం ఇన్ని కష్టాలు వస్తే నేను మరణించాలి అని అనుకోవాలా అని అనుకుంది ఆ గాడిద. బాగా చెప్పావు, నువ్వు నీ జీవితాన్ని కొనసాగించు, మరలా ఇదో కొత్త జీవితం అనుకో. ఎలాగూ తప్పించుకొని అడవిలోకి వచ్చేసావు, సంతోషంగా జీవించవచ్చు కదా. నీ యజమాని నిన్ను వెతుక్కుంటూ వేరే ఊరు వెళ్తాడు కానీ అడవిలోకి వస్తాడా? అయినా అడవిలోకి వచ్చిన అడవి ఏమైనా చిన్నదా ఏమిటి? ఎంత పెద్ద అడవి! ఈ అడవిలో నువ్వు సంతోషంగా జీవించవచ్చు. ఎన్ని జంతువులు ఉంటాయి అడవుల్లో. నువ్వు ప్రశాంతంగా నీ జీవితాన్ని కొనసాగించు అని ఏనుగు గాడిదకు సలహాలు ఇచ్చింది. గాడిద కూడా, నువ్వు చెప్పింది పర్ఫెక్ట్ మిత్రమా, ఇది ఖచ్చితంగా నిజమే. నేను నా జీవితాన్ని ఇకపైన సంతోషంగా మొదలు పెడతాను.
గడిచిన కాలాన్ని మర్చిపోయి రాబోయే కాలాన్ని గురించి ఆలోచిస్తూ సంతోషంగా జీవిస్తాను అని గాడిద చెప్పింది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much. Thank you.